Hi friends, welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఈ రోజు మన దగ్గరికి Datsun Go వచ్చిందండి. Two thousand eighteen registration, reading వచ్చి ఓన్లీ నలభై ఆరు వేలే తిరిగింది. కార్ అయితే సింగిల్ హ్యాండ్ ఎంప్లాయ్ వాడిన కారే, ఫుల్ క్వాలిటీగా ఉంది. సిల్కీ సిల్వర్, రైట్ రౌండ్ చూడండి. కార్ అయితే చాలా బాగుంది, ఎక్కడ చిన్న క్రాచెస్ కానీ ఏమీ లేదు. అలాగే ఈ కార్ చూపించే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ కార్ పెట్టినా స్టార్టింగ్ అప్డేట్ మీకు వస్తుంది. బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కార్ చూద్దాం. రైట్ రౌండ్ చాలా బాగుందండి. సింగిల్ హ్యాండ్ ఎంప్లాయ్ వాడింది, సిల్కీ సిల్వర్. నెంబర్ కూడా ఏపీ ఫైవ్, మన కాకినాడదండి car. A P five E F two six four eight అండి కార్ నెంబర్ కూడా బాగుంది. టైర్లు కూడా కొత్తగా ఉన్నాయి, ఐదు కూడా కొత్త టైర్లే. బాగుంది కారు, ఎక్కడ చిన్న క్రాచెస్ కానీ ఏమీ లేదు, సూపర్ ఉంది కారు. మన దగ్గర ఈ క్వాలిటీ వెహికల్స్ ఉంటాయి. ప్రతి కారు కూడా సింగిల్ హ్యాండ్ ఎంప్లాయ్ వాడిని క్వాలిటీ వెహికల్సే ఉంటాయి. మీరు ఏ డౌట్ పడక్కర్లేదు. ఏపీలో ఎక్కడి నుంచైనా రావచ్చు. రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీగా చేస్తాను. మన దగ్గర రిజిస్ట్రేషన్ అయిపోద్ది, ఒక హాఫ్ అన్ అవర్లో ప్రాసెస్ అయిపోద్ది, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు మీరు. తిరుపతి, విజయవాడ, కడప ఎంత దూరం నుంచి అయినా రావచ్చు. ఇటు వైజాగ్ ట్రావెలింగ్ కూడా ఈజీగానే ఉంటుంది మీకు. చాలా మంది కడప, తిరుపతి, విజయవాడ లాంగ్ నుంచి వస్తున్నారు, ఇలా వస్తున్నారు, కారు చూస్తున్నారు, కొనుక్కుని పట్టుకెళ్ళిపోతున్నారు హ్యాపీగా. తర్వాత కూడా చెప్తున్నారండి, మీ దగ్గర కార్లు బాగున్నాయి రాజేష్ గారు, హ్యాపీగా తిరుగుతున్నాం మేము, కార్లు అయితే చాలా బాగున్నాయి, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కస్టమర్స్ అందరూ. మీరు ఏ డౌట్ పడకండి, రండి మన దగ్గరికి. ప్రతి కారు ఇలా క్వాలిటీగా ఉంటుంది. అలాగే Datsun Go వచ్చి సిక్స్ నెంబర్స్ ఎక్కచ్చండి. కారు అయితే చాలా బాగుంది, బాగుంది, సిట్టింగ్ బాగుంటది, పీస్ఫుల్ గా ఉంటది. ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ ఇంజిన్ వస్తుంది, పెట్రోల్ వెర్షన్, మైలేజ్ కూడా బాగా వస్తుంది. చూసారు కదండి రైట్ రౌండ్ ఎక్కడ చిన్న క్రాచెస్ కానీ ఏమీ లేదు. అలాగే ఇప్పుడు టైర్లు కూడా చూపిస్తాను, టైర్లు కూడా చూద్దాం మనం. ఓకే ఫ్రెండ్స్, టైర్స్ కూడా చూద్దామండి. చూడండి టైర్స్ కూడా నాలుగు టైర్స్, ఐదు టైర్స్ కూడా కొత్త టైర్సే, బాగున్నాయి, టైర్స్ బాగున్నాయి, కార్ అంతా బాగుంది. బెస్ట్ ప్రైస్కి ఇస్తాను మీకు. కొత్త కారు ఎలా ఉందో అలా ఉందండి, ఎందుకంటే నలభై ఆరు వేలు తిరిగింది అంతే రీడింగు. సింగిల్ హ్యాండ్ ఎంప్లాయ్ వాడింది, కార్ బాగుందండి, చాలా బాగుంది. ఫ్రెండ్స్ దీనికి ఆడియో వీడియో కూడా ఉందండి, రివర్స్ క్యామ్ కూడా ఉంది, చూడొచ్చు మీరు ఇక్కడ రివర్స్ క్యామ్. Datsun Go చాలా బాగుంది. రైట్ సైడ్ టైర్స్ చూసారు కదా, లెఫ్ట్ సైడ్ టైర్స్ కూడా చూడండి. అయిగోండి డిక్కీలో స్టెప్ టైర్ కూడా అలాగే ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. నాలుగు టైర్స్ చూడండి ఫస్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, కార్ అంతా రైట్ రౌండ్ చూపించాను, టైర్స్ చూపించాను. అలాగే ఇప్పుడు ఇంటీరియర్కి వెళ్ళే ముందు మన దగ్గర ఉన్న కార్స్ కూడా చెప్తాను చూడండి.
Swift Dzire V X I auto gear అండి, టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, చాలా బాగుంది కార్ అయితే, ఫుల్ క్వాలిటీ వెహికల్. అలాగే రెనాల్ట్ క్విడ్ ఆటో గేర్ ఉందండి, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, అది కూడా కార్ చాలా బాగుంది, తక్కువ రీడింగ్ తిరిగింది, యాభై వేలే తిరిగింది, బెస్ట్ ప్రైస్కి ఇస్తాను. అలాగే Alto eight hundred two thousand twenty one registration ఉంది, అది కూడా బెస్ట్ ప్రైస్కి ఇస్తాను. అలాగే Alto eight hundred two thousand sixteen model ఉంది, white colour, single air bags ఉంటాయి, బాగుంటుంది కారు, చాలా బాగుంటాయి, అవి కూడా మీకు బెస్ట్ ప్రైస్కి ఇస్తాను. అలాగే ఇప్పుడు ఇంటీరియర్ కూడా చూపిస్తాను, చూద్దాం మనం ఇంటీరియర్ కూడా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటీరియర్ కూడా చూద్దామండి. చాలా బాగుంది, కలర్ఫుల్ గా చాలా బాగుంది కార్ అయితే. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ అన్ని బాగున్నాయి. సోనీ ఆడియో ప్లేయర్ ఉందండి, pen drive, aux cable, Bluetooth option ఉంది. అలాగే touch screen, reverse cam, audio, video అన్ని ఉన్నాయండి కార్కి అయితే, చూడొచ్చు మీరు, చాలా బాగుంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, సిక్స్ సిట్టింగ్ అండి. ఇక్కడ ఇద్దరు ఇద్దరు ఈ సీట్ లో ముగ్గురు కూర్చోవచ్చు అనమాట. ప్లేస్ ఫుల్ గా ఉంటది, ఆరుగురు పర్ఫెక్ట్ గా కూర్చోచ్చు ఈ కార్ లో. ఇక్కడ ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు డ్రైవింగ్ సీటు, ఎదర త్రీ నెంబర్స్ కూర్చోచ్చు, వెనకాల అయితే త్రీ నెంబర్స్ కూర్చున్నా కూడా ఇంకా ప్లేస్ ఎక్కువగా ఉంటది కార్ ఇది. Datsun Go మైలేజ్ కూడా బాగా వస్తుందండి. ఇంజిన్ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ ఇంజిన్ వస్తుంది, పెట్రోల్ వెర్షన్. బాగుంది, బెస్ట్ కారు, బెస్ట్ ప్రైస్ కి ఇస్తాను. కారు కూడా మెయింటెనెన్స్ సింపుల్ గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ సీట్లు కూడా చూడండి, ప్లేస్ ఫుల్ గా చాలా ప్లేస్ ఎక్కువ ఉంటది కారు ఇది, బాగుంటదండి. హైట్ పర్సన్ కి, షార్ట్ పర్సన్ కి, కొత్తగా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి అందరికి బాగుంటది కారు. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయండి, రిమోట్ లాకింగ్ కూడా ఉంది. అలాగే నలభై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్ అండి ఇది. చూసారు కదా, షోరూమ్ ట్రాక్ ఉంది కావాలంటే మీకు. చెప్పాను కదండి, టచ్ స్క్రీన్, రివర్స్ క్యామ్ అన్ని ఉన్నాయి కారుకి అయితే. బెస్ట్ కారు, బెస్ట్ ప్రైస్ కి ఇస్తాను. చూసారు కదండి, కార్ అంతా చూపించాను. అలాగే మీకు ఇంజిన్ సైడ్ కూడా మనం చూద్దాం, కండిషన్ గా ఉంది ఇంజిన్ సైడ్ కూడా, డిక్కీ ప్లేస్ అది చూద్దాం మనం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంజిన్ సైడ్ కూడా చూద్దామండి. రిమోట్ లాకింగ్ కూడా ఉంది కీ. అలాగే మీకు ఇదిగోండి ఇంజిన్ కూడా చాలా బాగుంది, చూసారు కదా. బ్యాటరీ కూడా కండిషన్ గా ఉంది. మీకు కార్ అంతా చాలా బాగుందండి. బ్యాటరీ కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, కార్ అంతా కండిషన్ గా ఉంది. అలా పట్టుకెళ్ళి తిప్పుకోవచ్చు, ఏ పార్ట్ మారలేదు, అంత ఒరిజినాలిటీగా ఉంది. పెయింట్ కూడా ఒరిజినల్ పెయింట్ అండి, చిన్న క్రాచెస్ కూడా లేదు. అలాగే ఇప్పుడు డిక్కీలో స్టెప్ని టైర్ కూడా మనం చూపిస్తాను, డిక్కీ ప్లేస్ అది చూపిస్తాను, పెద్దదే ఉంటది డిక్కీ ప్లేస్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు డిక్కీ ప్లేస్ కూడా చూద్దామండి. ఇదిగోండి డిక్కీ ప్లేస్ చూసారా, చాలా ఎక్కువ ఉంటది. ఆ మనకి డిజైర్ డిక్కీ లాగా ఉంటది అనమాట, ఎక్కువ ప్లేస్, చాలా ప్లేస్ ప్లేస్ ఎక్కువగా ఉంటది. ఇదిగోండి మీకు స్టెప్ని టైర్ కొత్తదండి, స్టెప్ని టైర్ కారుతో వచ్చిన సీల్ టైర్ అలాగే ఉంది, ఎక్కడ రెస్ట్ కానీ ఏమీ లేదు, అంత బాగుందండి కార్ అంతా కూడా సూపర్ ఉంది మనకి. అన్ని విధాలుగా బాగుంటదండి కారు. నేను దీని ప్రైస్ అయ్యి చెప్తాను మీకు, బెస్ట్ ప్రైస్కి ఇస్తాను, చూద్దాం ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి Datsun Go two thousand eighteen registration, record అంతా ఫోర్సులు ఉంది. ట్రాన్స్ఫర్ కూడా ఫ్రీగా చేయించిస్తాను. ఈ కార్ వచ్చి కేవలం ఈ కార్ ప్రైస్ వచ్చి కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. బెస్ట్ ప్రైస్, వదిలేకండి. కార్ అయితే చాలా బాగుంది. నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చి eight double zero three seven three six five. అలాగే మన అడ్రస్ వచ్చి ఏపీ కాకినాడ మాదాపట్నం అగ్రహారం శివాలయం దగ్గర అండి. మీరు ఏపీలో ఎక్కడి నుంచైనా రావచ్చు. తిరుపతి, విజయవాడ, కడప ఎక్కడి నుంచి వచ్చినా పర్వాలేదు. ట్రైన్కి వచ్చేలా ఉంటే సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగితే మన ఇంటికి సిక్స్ కిలోమీటర్స్, అలాగే బస్సుకు వచ్చేలా ఉంటే కాకినాడలో దిగితే త్రీ కిలోమీటర్స్ అండి. ట్రావెలింగ్ ఈజీగానే ఉంటుంది. ఎంత దూరం నుంచి అయినా రావచ్చు. రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీగా చేస్తాను. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.